అందరికీ నమస్కారం. నేను మీ Abbaiahnaidu. నేను ఈ వీడియోలో మీకు చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో మేధావులను చెప్పుకుని తిరిగే మేధావులు కాని మేధావులు, మేధావులు అయినటువంటి మేధావులు అనేక మంది పొలిటికల్ ఎనలిస్టులకి రాష్ట్ర రాష్ట్ర అభివృద్ధి కంటే లాజిక్లు చెప్పటం అలవానే అలవాటైనటువంటి ముఖ్యమైన మేధావులకి నేను చెప్పే అంశం ఏంటంటే, పవన్ కళ్యాణ్ని మీరందరూ ఆదర్శంగా తీసుకోవాలి. ఎందుకంటే మీ అందరితో పోల్చుకున్నట్లయితే వయసులో చిన్నవాడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు, రాజకీయంలో అనుభవులైనటువంటి పవన్ కళ్యాణ్ గారు ఎంతో పరిణతి చెందినటువంటి వ్యక్తిలాగా నిన్న అసెంబ్లీలో మాట్లాడి నేను ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఒక కమిట్మెంట్తో ఉన్నట్లు తెలియజేస్తూ మాట్లాడటం జరిగింది. దానికి can media తరపున పవన్ కళ్యాణ్ గారికి హ్యాట్స్ ఆఫ్ మరియు ధన్యవాదాలు. దీనిలో ముఖ్య విషయం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు నిన్న అసెంబ్లీలో మాట్లాడుతూ, నేను చంద్రబాబు నాయుడు గారు ఆధీనంలో, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆధీనంలో మేము పనిచేయటానికి కట్టుబడి ఉన్నాము. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సమగ్ర అభివృద్ధి చెందేంతవరకు ఎంతో రాజకీయాలలో వారసత్వం, రాజకీయాలలో అనుభవం అనుభవజ్ఞుడైనటువంటి, ఎంతో దూరదృష్టి కలిగినటువంటి వ్యక్తి, ఎంతో మంచి ఆలోచనలను కలిగినటువంటి వ్యక్తి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆధీనంలో మే అందరము ఆంధ్రప్రదేశ్ సమగ్ర అభివృద్ధి చెందేంతవరకు పనిచేయటానికి కట్టుబడి ఉన్నాము అని జనసేన తరపున నేను మాట ఇస్తున్నాను అని చెప్పడం జరిగింది. ఇంకా మాట్లాడుతూ, జనసేన కార్యకర్తలు కానీ, జనసేన నాయకులు కానీ, మీడియాలో కానీ ఎక్కడో కూడా ఎన్డీఏ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మీరు ఇష్టం వచ్చినట్లు మాట్లాడకూడదు, పార్టీ అనుమతి లేకుండా మీరు ఏమీ విమర్శించకూడదు. తర్వాత ఇసుక, మైనింగ్ వంటి కార్యకలాపాలలో ఎక్కడా కూడా మీ ఇన్వాల్వ్మెంట్ ఉండకూడదు, ఎక్కడా మీరు జోక్యం చేసుకోకూడదు, ఒక క్రమశిక్షణ మాదిరిగా పార్టీలో ఉండాలని చెప్పడం జరిగింది. తప్పు చేస్తే నన్నైనా శిక్షించండి అని మాట్లాడటం జరిగింది. అంటే నేను తీసుకున్నటువంటి శాఖలో కానీ నా ద్వారా కానీ ఎటువంటి తప్పులు జరిగినా తెలియకుండా, తెలుసో తెలియకో నేను తప్పు చేసినా నా మీద కూడా విచారణ చేసి నన్ను కూడా శిక్షించండి అని చెప్పడం జరిగింది. నిజంగా గ్రేట్ సార్.
ఎందుకంటే రాజకీయాల్లో అటువంటి కమిట్మెంటు, అటువంటి ఆలోచన ఉండాలి. ఈ మేధావులందరూ మాట్లాడుతుంటారు, ఆయన ఈ మాట్లా మాట్లాడాడు, దానికి అర్థం ఇది, ఇది ఈ లాజిక్కు అంటే ఒక మీకు రాష్ట్రం యొక్క రాష్ట్రం యొక్క అభివృద్ధితో మీకు అవసరం లేదు, ప్రజలకు మంచి జరగాలనేది మీకు అవసరం లేదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నాశనం అయిపోతున్నా కూడా మీకు అవసరం లేదు, మీకు లాజిక్లే అవసరము. ఎనాలిసిస్ చేసేటప్పుడు మీ మీ మీకు అక్కడ అవతల వాళ్ళ మీద పై చేయి పై చేయి సాధించడమే మీకు, అంటే లాజిక్లతో మాట్లాడుతూ ఎదుటివారి మీద పై చేయి సాధించడమే మీ యొక్క ఉద్దేశం. ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకొని అనవసరమైనటువంటి ఎదవ లాజిక్లతో డిబేట్లలో పాల్గొని మళ్ళీ మీరు ఎదవలకు ప్రాణం పోసేటట్టు మాట్లాడి మీ యొక్క విలువను కూడా దిగదార్చుకోవద్దు. ఎందుకంటే లాజిక్లతో మాట్లాడాలి అవసరమైనప్పుడు, ఏదో కోర్టు ద్వారానో లేకపోతే ఏదైనా కోర్టులో కేసులో వాదించేటప్పుడు ఏదైనా కేసుకు సంబంధించిన విషయాలు లాజిక్లు మాట్లాడవచ్చు. మీ లాజిక్తో మీరు మాట్లాడిన దానివల్ల సమాజానికి ఏమైనా ప్రయోజనం ఉందా? సమాజానికి ఏమైనా మంచి జరుగుతుందా? మీ లాజిక్లతో మాట్లాడి మీ ఎదుటి వాళ్ళు డిబేట్లో మీ ఎదుటి వాళ్ళ మీద పైచేయి సాధించడం వల్ల కనీసం మీకు వ్యక్తిగత ప్రయోజనం తప్పితే మీ కుటుంబానికి కూడా ప్రయోజనం ఉండదు. ఎప్పుడైనా ఒక పబ్లిక్లో డిబేట్లో మాట్లాడేటప్పుడు అంటే మిమ్మల్ని అక్కడ డిబేట్కి పిలుస్తున్నారంటే మీ మీద సమాజంలో ఒక గౌరవభావం ఉన్నట్టు, మీరు చెప్పేది పది మంది వింటున్నారని బట్టే మిమ్మల్ని పిలుస్తారు. సమాజంలో మీకు గౌరవం, మీరు చెప్పేది మీకు ఒక గుర్తింపు అనేది ఉండబట్టే మిమ్మల్ని పిలుస్తున్నారు. గుర్తింపు లేకపోతే మిమ్మల్ని పిలవరు. కాబట్టి మీకున్నటువంటి గుర్తింపుని, సమాజంలో మీకున్నటువంటి గౌరవాన్ని మీరు మంచిగా ఉపయోగించుకోవాలి. దాన్ని మీ స్వప్రయోజనాలకు ఉపయోగించకూడదు. సమాజంలో పది మందికి మంచి చేసేవాళ్ళు ఎవరూ కూడా, పది మందికి ఉపయోగపడే వాళ్ళు, అభివృద్ధి చేసేవాళ్ళు ఎవరూ కూడా ఎదుటివాడికి డబ్బిచ్చి మాట్లాడించుకోవటం ఇటువంటివన్నీ తెలియదు. సమాజం బాగు కోసం బా సమాజాన్ని బాగుపడాలనే ఆలోచన లేకుండా సొంత ప్రయోజనాల కోసం, సొంత వ్యాపారాల కోసం, సొంత రాజకీయ లబ్ధి కోసం ఆలోచించే రాజకీయ నాయకులు మాత్రమే ఈ డిబేట్లలో పాల్గొనే వాళ్ళని పేటీఎం బ్యాచ్లుగా తయారు చేసి తమకు అనుకూలంగా మాట్లాడించుకుంటుంటారు. ఆ విధంగా అనుకూలంగా మాట్లాడటం వల్ల మీ విలువను తగ్గించు తగ్గించుకోవడమే కాకుండా మీరు సమాజానికి ద్రోహం చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి రాష్ట్రంలో ఉండే మేధావులకి, డిబేట్లో డిబేట్లో పా పాల్గొనే పెద్దవాళ్ళకి అనలిస్టులకి అందరికీ ఒకటే నా విన్నపం, మీరు చేసే ప్రతి డిబేట్ కూడా సమాజానికి నష్టం జరగకూడదు. రాష్ట్రంలో ఒక ప్రధాన పవర్ స్టార్ లాంటి పవన్ కళ్యాణ్ గారే దాదాపు రెండు వేల దాదాపు పది పదిహేను సంవత్సరాల నుంచి, అంటే దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉన్నారు, తిరుగుతున్నారు. రాష్ట్రంలో ఎంతో అందరికంటే ఎక్కువ ఫాలోయింగ్ ఉన్నటువంటి వ్యక్తి ఒకే ఒక కమిట్మెంట్తో ఈరోజు ఉన్నాడు. రాష్ట్రం బాగుపడాలి, ప్రజలు బాగుపడాలి, అందరూ శాంత శాంతియుతంగా ఉండాలి, సమాజం బాగుపడాలని.